Formula E car race కేసులో తనను అరెస్టు చేయొద్దంటూ, అంతేకాకుండా తనపై నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలంటూ తెలంగాణ హైకోర్టును మాజీ మంత్రి కేటీఆర్ ఆశ్రయించినటువంటి విషయం అందరికీ కూడా తెలిసిందే. సో దానికి సంబంధించి ఈరోజు ఆయన వేసినటువంటి క్వాష్ పిటిషన్ కూడా హైకోర్టు డిస్మిస్ చేసింది. ఈ నేపథ్యంలో కేటీఆర్కు ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఏసీబీ ఎట్లా ఈ కేసులో అప్రోచ్ కాబోతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు ఈ కేటీఆర్ కేసును ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఎందుకు కేటీఆర్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేశారు అనుకోవచ్చు?
ఇవాళ మనం చూసామండి, హైకోర్టులో ఆయన వేసిన క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది హైకోర్టు వారు. అది ఎందుకంటే ఆర్గ్యుమెంట్స్ ఏదైతే జరిగాయో రెండు పార్టీస్ మధ్య, సో ఆర్గ్యుమెంట్స్కి జ్యుడిషియరీ కన్విన్స్ కాలేదు ఇవాళ రోజు. సో దానివల్ల ఏమైందంటే క్వాష్ పిటిషన్ కొట్టేయడం జరిగింది. జనరల్ ఇలాంటి కేసుల్లో శ్రవణ్ గారు క్వాష్ అనేది జరగడం చాలా కష్టం. ఎందుకంటే when you have some grievous sections on you, అంటే ఇప్పుడు ఇది ఈ కేసులో చూసుకుంటే ఒక పబ్లిక్ సర్వెంట్ హోదాలో ఉన్న ఒక సదరు కేటీఆర్ గారు కానీ, అరవింద్ కుమార్ గారు కానీ, బిఎల్ఎన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఫార్ములా ఈ కేసులో స్కామ్ అయింది. ఒక 55 crores without cabinet approval, without any permission వాళ్ళు ఒక ఎఫ్ఈఓ అనే కంపెనీకి ఇల్లీగల్ ట్రాన్స్ఫర్ చేశారు, వాళ్ళ యొక్క అధికార దుర్వినియోగం చేస్తూ అని చెప్పి అలిగేషన్స్ పడ్డాయి. సో దాని పరంగా ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ అయింది. దాని గురించి ఏసీబీ వాళ్ళ రోజు దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అండ్ ఆ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఆ దర్యాప్తులో ఉండగా ఇలాంటి వాటిని క్వాష్ అడిగితే జనరల్ ఇలాంటి కేసెస్లో క్వాష్ అనేది అవ్వదు. చాలా రేర్ కేసెస్ నిజంగానే అసలు ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ కాలేదు, క్లియర్గా ఎవిడెన్సెస్ కూడా ఏం దొరకలేదు. అలాంటప్పుడు క్వాష్కి తగ్గట్టుగా అసలు క్వాష్ అయ్యే విధంగా ఛాన్సెస్ ఉన్నాయి. అలాంటి దానికి తగ్గట్టుగా మన దగ్గర గట్టి ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, మెరిట్స్ ఉన్నాయి అనుకుంటే అలాంటి వాటిలో క్వాష్ అవుతుంది. సో ఈ కేసులో క్లియర్గా ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ అయినట్టు తెలుస్తుంది, ఎఫ్ఐఆర్ నమోదైంది. అండ్ ఆల్సో వీళ్ళు గవర్నమెంట్ పర్మిషన్ కూడా, అది గవర్నర్ గారి పర్మిషన్ కూడా తీసుకున్నారు as per section 17 of PC act. ఇవన్నీ కూడా ఏం ఉల్లంఘించకుండా అన్ని కరెక్ట్ పద్ధతి ప్రకారం చేసుకుంటూ వచ్చారు కాబట్టి. సో ఇక్కడ మెయిన్గా ఆర్గ్యుమెంట్స్ వల్ల ఇంకోటి ఏం జరిగిందంటే ఈ 409 criminal breach of trust అనేది కేటీఆర్ గారికి వర్తించదని చెప్పి సదరు ఆయన lawyer గారు ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. బట్ అది కోర్టు కన్విన్స్ కాలేదు. ఎందుకంటే when the ఒక మినిస్టర్ లెవెల్లో ఉన్న అతను ఒక ఈ విధంగా ఒక అధికార దుర్వినియోగం చేసినట్టు అలిగేషన్స్ ఉన్నప్పుడు అందులో క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఖచ్చితంగా వర్తిస్తుందని చెప్పి కోర్టు వారు కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని దానివల్ల ఇవాళ రోజు ఆయన క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. సో ఆ క్వాష్ పిటిషన్తో పాటు ఇన్ని రోజు ఆయనకున్న ఇంటరిమ్ రిలీఫ్ ఏదైతే ఉందో ఆ ఇంటరిమ్ రిలీఫ్ కూడా ఆయన అది డిస్మిస్ చేయడం జరిగింది ఇవాళ రోజు.
అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని మళ్ళీ రివ్యూ చేయమని అడిగేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే దీనికి నెక్స్ట్ స్టెప్ ఏంటి? సుప్రీంకోర్టు కూడా వెళ్తారని కొన్ని అంటున్నారు కదా, ఏం నెక్స్ట్ స్టెప్ ఏంటి?
యా, I mean generally ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు సుప్రీంకోర్టులోనే ఎస్ఎల్పి వేసుకోవాలి, స్పెషల్ లీవ్ పిటిషన్ అంటాం, అపీల్కి వెళ్ళాలి. సో జనరల్లీ అది చేసుకునే హక్కు కేటీఆర్ గారి టీంకి ఉంది. సో అది కానీ ఈ లోపల మన తెలంగాణ సర్కార్ ఏం చేశారంటే సుప్రీంకోర్టులో కూడా క్యావెట్ పిటిషన్ వేశారు. క్యావెట్ పిటిషన్ అంటే ఏంటంటే శ్రవణ్ గారు. ఒక కేసు మీద ఒక పలానా ఆపోజిట్ పార్టీ ఏమన్నా అపీల్‌కెళ్ళినా ఏమెళ్ళినా మా ఆర్గ్యుమెంట్స్ వినకుండా, మాకు తెలియజేయకుండా వన్ సైడెడ్‌గా మీరు ఆయన అది తీసుకోవడానికి లేదు. When that person, the opposite party, మీరు కూడా వాళ్ళ అపీల్ గాని ఏమన్నా చేస్తే తప్పకుండా మాకు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి క్యావేట్ పిటిషన్ ఏస్తాం. జనరల్ హైకోర్ట్‌లో గాని, లోవర్ కోర్ట్స్‌లో గాని, ఎక్కడైనా గాని క్యావేట్ పిటిషన్ మీనింగ్ అది. సో ఇవాళ తెలంగాణ గవర్నమెంటు కేటీఆర్ గారు ఒకవేళ సుప్రీంకోర్టుకెళ్ళి ఇవాళ వెలువడిన జడ్జ్‌మెంట్ మీద అపీల్‌కెళ్ళొచ్చు సుప్రీంకోర్టులో అని అనుకోని ఆలోచించి, సో క్యావేట్ పిటిషన్ వేయడం జరిగింది సుప్రీంకోర్టులో. సో వీళ్ళకి తెలియకుండా ఇప్పుడు కేటీఆర్ గారు అది చేయడానికి లేదు. ఒక SLP వేసుకోవడానికి లేదు. అండ్ వేసిన వెంటనే వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది. సో సమన్స్ వీళ్ళకి కూడా వెళ్తాయి అన్నమాట తెలంగాణ గవర్నమెంట్‌కి. సో వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ కూడా అప్పుడు వీళ్ళు ఖచ్చితంగా SLP allow చేయకూడదని చెప్పి వీళ్ళు కూడా ఆర్గ్యుమెంట్స్ చేసే హక్కు వీళ్ళకి ఆ క్యావేట్ పిటిషన్ కల్పిస్తుంది.
అంటే ఇప్పుడు SLP వేసిన వెంటనే సుప్రీంకోర్టు దాని విచారణకు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? జనరల్గా ఇప్పుడు ఈ కేసులో SLP ఏమని వెళ్తారు యాక్చువల్?
అదేనండి. ఇప్పుడు లోవర్ కోర్ట్‌లో ఏదైతే అడ్వర్స్ ఆర్డర్స్ వచ్చాయో మాకు, లోవర్ కోర్ట్‌లో ఈ మిస్టేక్ అయింది. It's an impugned order. So ఈ ఆర్డర్‌ని మీరు డిస్మిస్ చేస్తూ ఇంపండ్ ఆర్డర్ కింద మీరు వెలువరించి మాకు సరైన న్యాయం చేయండి అని చెప్పి జనరల్ లోవర్ కోర్ట్‌లో, హైకోర్టు గాని, లోవర్ కోర్ట్‌లో గాని ఏమన్నా మనకి అగెయిన్స్ట్‌గా మనకు ఆర్డర్స్ వస్తే, జడ్జ్‌మెంట్ వస్తే మనం దాన్ని అపీల్ చేసుకుంటూ పై కోర్ట్‌కి వెళ్తాం. సో హైకోర్టులో ఇవాళ రోజు వచ్చిన ఆర్డర్‌ని వీళ్ళు ఇంపండ్ ఆర్డర్ కింద భావిస్తే KTR and team, so definitely వాళ్ళకి ఆ హక్కు ఉంది. పైన ఒక సుప్రీంకోర్టులో అపీల్ చేసుకునే హక్కు. సో ఆ విధంగానే వాళ్ళు SLPలో వేస్తారు. అట్ the same time SLPలో కూడా వీళ్ళు కొత్త ఫ్యాక్ట్స్, అంటే ఏదైతే కింద కోర్టులో వీళ్ళు కొన్ని ఆర్గ్యుమెంట్స్‌ని గాని, మెరిట్స్ ఆఫ్ the case గాని అవి పరిగణించలేదు అని వీళ్ళు నమ్ముతున్నారో అవి క్లియర్‌గా అక్కడ ఎస్టాబ్లిష్ చేయగలగాలి సుప్రీంకోర్టులో. యాక్చువల్‌గా లోవర్ కోర్టులో ఇది ఎందుకు వాళ్ళు చూడలేకపోయారు, ఇవి చేయలేకపోయారు. ఇక్కడ ఇది యాక్చువల్లీ ఇలా జరిగిన విషయం ఇది, ఇది అని చెప్పి వీళ్ళు ఏమైనా కరెక్ట్‌గా ఆర్గ్యుమెంట్స్ చేయగలిగితే అప్పుడు ఈ SLP admit చేసే ఛాన్స్ ఉంటది. అండ్ దాని తర్వాత అది హియరింగ్ వెళ్ళే ఛాన్సెస్ కూడా వెళ్తాయి. ఫస్ట్ ఇది అడ్మిట్ కూడా కావాలి. SLP వేసినప్పుడు సుప్రీంకోర్టు కూడా చూస్తది అడ్మిట్ చేయాలా వద్దా అని చెప్పి. సో దాని ప్రకారం అడ్మిట్ అయిన తర్వాత నెక్స్ట్ హియరింగ్ స్టేజెస్ అవన్నీ ఉంటాయి దాంట్లో కూడా. సో దాన్ని బట్టి ఇలా మెరిట్స్ బట్టి అది ముందుకెళ్తది. సో యాహ్!
అంటే ఇప్పటికే కేటీఆర్ మళ్ళీ ఏసీబీ మరొకసారి నోటీసులు ఇచ్చింది, 9వ తేదీన విచారణకు రావాలంటూ కూడా. సో అంటే ఇప్పుడు ఏసీబీ విచారణ ప్లస్ సుప్రీంకోర్టు SLP రెండు సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటాయి, దానికి దీనికి సంబంధం ఉంటుందా?
యాహ్! అంటే SLP అనేది ఈయన హక్కు అది. కేటీఆర్ గారి హక్కు. కింద లోవర్ కోర్ట్‌లో ఆయనకి అడ్వర్స్‌గా ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి దాన్ని అప్పీల్ చేసే హక్కు ఆయనకుంది. దానికి ఇన్వెస్టిగేషన్‌కి సంబంధం లేదు. ఏసీబీ తన ఇన్వెస్టిగేషన్ అది చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆయన ఇంట్రోగేషన్‌కి ఎప్పుడంటే అప్పుడు పిలవచ్చు. At the same time if they నిజంగా వాళ్ళు ఏమైనా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏర్పడితే జ్యుడిషియల్ రిమాండ్‌లో తీసుకోవాల్సిన అవసరం ఉంటే ఈ లోపల జ్యుడిషియల్ రిమాండ్ కూడా తీసుకోవచ్చు కేటీఆర్ గారిని. ఆ హక్కు ఏసీబీకి ఉంది. At the same time ED కూడా ఇప్పుడు ఇందులో ఎంటర్ అయింది. సో ఈడీ కూడా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు కొనసాగించవచ్చు. ఈ లోపల వాళ్ళు కూడా కేటీఆర్ గారిని ఇంట్రోగేషన్‌కి పిలవచ్చు. వాళ్ళ హక్కుల్ని ఎవరు అది వాళ్ళ స్టాట్యుటరీ రైట్స్ అవి. ఆ రెండు ఏసీబీ అండ్ ఈడీవి స్టాట్యుటరీ రైట్స్ ఇవి ఇంట్రోగేషన్ అనేది. సో అవి ఉల్లంఘించడం లేదు. ఈయన SLP వేసుకుని ఒకవేళ సుప్రీంకోర్టులో అది పెండింగ్ ఉన్నా కూడా ఈయన ఈ ఇన్వెస్టిగేషన్‌కి మాత్రం ఈయన కోఆపరేట్ చేయాల్సిందే. ఈ ఇన్వెస్టిగేషన్స్ అటెండ్ అవ్వాల్సిందే. అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే. అంటే ఇంతకుముందు గతంలో నోటీసులు ఇచ్చినప్పుడు advocate తోనే తాను హాజరవుతానని కూడా కేటీఆర్ చెప్పారు. సో ఎట్లా ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? నిజంగా advocate తో హాజరయ్యేటువంటి అవకాశం ఉంటుందా, ఎట్లా?
యాహ్! మంచి క్వెషన్ అడిగారు శ్రవణ్ గారు. డెఫినెట్‌లీ ఇప్పుడు చాలామందికి తెలియదేంటంటే ఎప్పుడైనా సరే ఒక 41 CrPC ఏమన్నా ఒకవేళ పోలీస్ వారు ఒక అక్యూజ్డ్‌కి ఇచ్చి ఇంట్రోగేషన్‌కి రండి అని చెప్పి సదరు పోలీస్ స్టేషన్ గానీ, ఆ ఇంట్రోగేషన్ టీమ్‌కి మీరు అటెండ్ అవ్వాలని చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు మీ advocate ని తీసుకొని వెళ్ళే హక్కు మీకు ఉంటుంది యాజ్ అన్ అక్యూజ్డ్. చాలామందికి తెలీదు. But it's your right. It's a constitutional right. So CrPC 41D ప్రకారం డెఫినిట్‌గా మీరు మీ advocate ని తీసుకొని వెళ్ళొచ్చు. ఇంట్రోగేషన్‌లో అతను కూడా మీతో పాటు కూర్చోవచ్చు. కాకపోతే మొత్తం ఇంట్రోగేషన్ కాకపోయినా కొన్ని ఆయన మీకు సపోర్టివ్‌గా అక్కడ కూర్చోవచ్చు. సో that ఈ పోలీస్ సదరు ఆ డిపార్ట్మెంట్ వారు ఈ అక్యూజ్డ్‌ని మిస్‌హ్యాండ్లింగ్ గాని, వేరే విధంగా చట్ట ఉల్లంఘన చర్యలు గాని అతని మీద ఏం చేయకుండా ఒక ప్రొటెక్షన్‌గా advocate ని తీసుకొని అతను ఆ ఇంట్రోగేషన్ అటెండ్ అవ్వచ్చు. At the same time advocate అలాగనే వచ్చారు కదా అని చెప్పి ఇంట్రోగేషన్ డిస్టర్బ్ చేయకూడదు. ఈ అక్యూజ్డ్ కోఆపరేట్ చేయాలి ఇంట్రోగేషన్‌లో. ఒకవేళ ఔట్ ఆఫ్ the law కొద్దిగా పక్కదారి పట్టిస్తే ఏమన్నా సదరు డిపార్ట్మెంట్ వారు ఏమైనా బిహేవ్ చేస్తే అది నిరోధించడానికి advocate ని పెట్టుకోవాలి గానీ వాళ్ళు అటెండ్ అవ్వచ్చు గానీ మొత్తం ఇంట్రోగేషన్ మాత్రం డిస్టర్బ్ చేయడానికి advocate కి హక్కు లేదు, అక్యూజ్డ్‌కి హక్కు లేదు. బట్ యెస్, మీ advocate ని మీరు ఎప్పుడైనా సరే ఇంట్రోగేషన్‌కి తీసుకెళ్తే మీకు సేఫ్టీ ఉంటది. అది వాళ్ళ హక్కు కూడా, దాన్ని ఎవరు ఉల్లంఘించలేరు.
అంటే ఇప్పటికే ఆయన విచారణ రమ్మని పిలిచారు కాబట్టి సో విచారణ వరకు వెయిట్ చేసేటువంటి అవకాశం ఉంటే ఒకవేళ అరెస్ట్ చేయాలంటే, లేదంటే ముందుగానే అరెస్ట్ చేసేటువంటి అధికారం ఏసీబీకి ఉంటుంది.
అది ఏసీబీ వారి డిస్క్రిషనరీ పవర్స్ అండి. If they really think that ఆయనని ఇట్లా ఇంట్రోగేషన్‌కి కోఆపరేట్ చేయట్లేదు, ఆయన రమ్మన్నప్పుడు రావట్లేదు, వచ్చి వెళ్ళిపోతున్నారు ఇట్లా ఏమైనా అనుకోని ఒకవేళ వాళ్ళు ఖచ్చితంగా జ్యుడిషియల్ రిమాండ్ చేయాలంటే వాళ్ళకి హక్కు కూడా ఉంది. జ్యుడిషియల్ రిమాండ్ తీసుకోవచ్చు. దాని తర్వాత వితిన్ 24 అవర్స్ మెజిస్ట్రేట్ ముందు ఆయన సబ్మిట్ చేయాలి. దాని తర్వాత మెజిస్ట్రేట్ గారు డెసిషన్ తీసుకుంటారు. 14 డేస్ రిమాండా లేకపోతే ఏంటనేది, లేకపోతే బెయిల్ ఇద్దామనా, అదేందనేది మెజిస్ట్రేట్ గారు డెసిషన్ తీసుకోవచ్చు. ఈ లోపల మాత్రం ఆయనను అరెస్ట్ చేసే హక్కు ఏసీబీకి ఎప్పుడైనా ఉంది. సో అరెస్ట్ చేసే ఛాన్సెస్ కూడా లేకపోలేదు.
ఓకే. సో ఇప్పుడు ఎప్పుడైనా అరెస్ట్ విషయం వచ్చినప్పుడు ముందస్తు బెయిల్ అనే టాపిక్ వస్తుంటుంది. సో ఇక్కడ అవకాశం ఏమైనా ఉందా?
డెఫినెట్‌గా ఇప్పుడు ఆయనకు ఒకవేళ ఇప్పుడు ఈ క్వాష్ పిటిషన్ కూడా డిస్మిస్ అయింది కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఆయన భావిస్తే ఖచ్చితంగా ఆయన యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేసుకునే హక్కు ఆయనకు ఉంది కేటీఆర్ గారికి. సో డెఫినెట్‌గా he can do that. At the same time ఇది యాంటిసిపేటరీ బెయిల్ ఇక్కడ మూవ్ చేస్తూనే పైన అక్కడ సుప్రీంకోర్టులో నేను చెప్పినట్టు SLP స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా వేసుకొని అప్పీల్కి వెళ్ళొచ్చు. సో ఇవన్నీ రైట్స్ ఆయనకు ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసే హక్కు వాళ్ళ టీంకి ఉంది. సో వాళ్ళు చేస్తారని అనుకుంటున్నాను.
Thank you.
Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటికే హైకోర్టు ఈ కేటీఆర్ వేసినటువంటి పిటిషన్ డిస్మిస్ చేసినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టులో SLP వేసేటువంటి అవకాశం కేటీఆర్కు ఉందని advocate కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఏసీబీ అరెస్ట్ చేయొచ్చు, లేదంటే విచారణ తర్వాత అరెస్ట్ చేయొచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి పవర్స్ ఆధారంగా వాళ్ళు ఎలాంటి స్టెప్ అయినా తీసుకునేటువంటి అవకాశం ఉందని కూడా అయితే ఆయన అయితే అభిప్రాయపడుతున్నారు.